కొన్ని కొన్ని విచిత్రాలు ఎంత విచిత్రంగా ఉంటాయంటే, అందులోకి మన తెలుగు రాష్ట్రాల్లో ఇదిగో పులి అంటే అదిగో తోక అంటారు. అక్కడ ఏం ఉండదు, పులి ఉండదు, ఏం ఉండదు. అలాగే ఒక కంటైనర్లో, ఒక షిప్లో డ్రగ్స్ సరఫరా అవుతున్నాయి అంటూ లేవనెత్తారు ఒక అంశం. అందులో అంటే ఆ డ్రగ్స్ ఎవరు సరఫరా చేస్తున్నారు అనేది. అలాగే మార్చి నెలలో మొన్న ఎన్నికలకు ముందు విశాఖ పోర్టుకి బ్రెజిల్ నుంచి ఒక షిప్ వచ్చింది. అయితే ఆ షిప్లో ఒక కంటైనర్లో ఒక కొన్ని డ్రగ్స్ ఉన్నాయి అనేది, ఆ కంటైనర్లో డైఈస్ట్ పేరుతో భారీగా కొకైన్ వచ్చింది అని చెప్పి ఇందులో ఒక వెలకట్టలేని వేల కోట్ల రూపాయల డ్రగ్స్ ఉన్నాయి అని చెప్పి ఒక పెద్ద ప్రచారమే జరిగింది దీని మీద. అప్పట్లో అధికార పక్షం ప్రతిపక్షాల మధ్య విమర్శలు జరిగినాయి. దీనికి సంబంధించి చివరికి సిబిఐ దర్యాప్తు కూడా చేసింది. తాజాగా సిబిఐ దర్యాప్తు తర్వాత నివేదికలు ఏం చెప్పింది అంటే, ఆ విశాఖలో ఉన్న ఆ షిప్లో ఉన్న ఆ పోర్ట్లో ఉన్న డ్రగ్స్ కేసులో మొత్తం కంప్లీట్ అయ్యింది. అయితే ఇక్కడ ఈ విశాఖ పోర్టుకు సంబంధించి షిప్లో డ్రై ఈస్ట్ పేరుతో ఒక పెద్ద ఎత్తున కొకేన్ వచ్చిందని చెప్పి దాని మీద వేల కోట్ల విలువైన కొకేన్ ఉంది అని చెప్పిన నేపథ్యంలో దాదాపు 25,000 టన్నుల డ్రగ్స్ కేసులో సిబిఐ ఒక నివేదిక అయితే ఇచ్చింది. కంటైనర్ షిప్లో ఎటువంటి డ్రగ్స్ లేవు, సిబిఐ చాలా క్లారిటీగా చెప్పేసింది. అంటే బ్రెజిల్లోని శాంటోస్ పోర్ట్ నుంచి ఈ కంటైనర్ డ్రై ఈస్ట్ బ్యాగులతో విశాఖ అయితే బయలుదేరింది, అదైతే సిబిఐ అధికారులు చెప్పారు. కాకపోతే ఈ కంటైనరు సంధ్యా ఆక్వా పేరుతో బుక్ అయిందంట. కంప్లీట్గా జర్మనీ పోర్ట్ మీదుగా వస్తుంది. దీన్ని స్క్రీనింగ్ చేశారు. ఇందులో స్క్రీనింగ్ చేస్తే ఇందులో మాదక ద్రవ్యాలు డ్రగ్స్ ఉన్నాయి అని చెప్పి అనుమానించారు, అంతే. అంతకు మించి ఎవరు కన్ఫర్మ్గా చెప్పలేదు. ఈ నేపథ్యంలో ఇంటర్పోల్ కూడా అప్రమత్తమైంది, సమాచారం ఇచ్చింది సిబిఐకి. వెంటనే సిబిఐ రంగంలోకి దిగింది. ఇదే సమయంలో ఒక బ్యాగ్లో ఎంత మేర డ్రగ్ ఉన్నాయి అని చెప్పి లెక్కలు తేల్చాల్సి ఉంది ఒక్కొక్క బ్యాగ్లో అనేది. ఈ డ్రగ్స్ చాలా ఖరీదైనవి అని కూడా అప్పట్లో విచ్చలవిడిగా కథనాలు కూడా రాశారు. ఇందులో అంతర్జాతీయ నేర ముఠా ప్రమేయం ఉంది అని కూడా రాసుకొచ్చారు. అయితే ఇప్పుడు తాజాగా సిబిఐ ఏం చెప్పిందంటే అలాంటివి ఏమీ లేవు, అసలు ఈ కంటైనర్లో డ్రగ్సే లేవు అనేది. నిజంగా ఒక డైవర్షన్ పాలిటిక్స్ అని అనాలో, లేదంటే అప్పుడు ఒక పెద్ద మచ్చ తెచ్చే ప్రయత్నం ఎవరొకరు రాజకీయంగా అయితే చేశారు. ఫైనల్గా డ్రగ్స్ లేవు అని అయితే తేలిపోయింది. ఇక ఈ షిప్పులు వ్యవహారం, ఇటువంటి అనుమానాలు, ప్రచారాలు, విష ప్రచారాలు ఇప్పటికైనా మానుకుంటే బెటర్ అని అర్థమవుతుంది.